మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపైన వైసీపీ ఎమ్మెల్సీలు ఆందోళన బాట పెట్టారు. నల్ల కండువలతోటి మండలికి వైసీపీ ఎమ్మెల్సీలు వెళ్లారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను విరమించాలని వారు డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపైన వైసీపీ ఎమ్మెల్సీలు ఆందోళన బాట పెట్టారు. నల్ల కండువలతోటి మండలికి వైసీపీ ఎమ్మెల్సీలు వెళ్లారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను విరమించాలని డిమాండ్ చేశారు. ఇక మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ ఎమ్మెల్సీల ఆందోళనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్లైన్లో అందిస్తారు. రమేష్,
ఈ రోజు మూడో రోజు శాసన మండలి శాసనసభ సమావేశాలు కొద్దిసేపటి క్రితం ప్రారంభమయ్యాయి. శాసన మండలి ప్రారంభం కాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు శాసన మండలిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏదైతే వాయిదా తీర్మానం ఇచ్చారో ఆ వాయిదా తీర్మానంపై చర్చించాలని పట్టుపట్టారు. అయితే చైర్మన్ ఆ వాయిదా తీర్మానాన్ని తిరస్కరించారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు శాసన మండలిలో ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ప్రైవేటు మెడికల్ కాలేజీలను ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ఏదైతే ప్రైవేటీకరణ చేస్తుందో ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలంటూ కూడా తమ ఆందోళన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. అంతకుముందు సభ ప్రారంభానికి ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు ప్లకార్డులతో ర్యాలీగా శాసనమండలి సమావేశాలకు హాజరయ్యారు. అంతేకాకుండా ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ నల్ల కండువాలతో నిరసన తెలియజేస్తూ శాసనమండలికి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా గత కొన్ని రోజులుగా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. ఒకవైపు ప్రత్యక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మెడికల్ కాలేజీల వద్ద ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఇటు శాసన మండలిలో కూడా ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలంటూ వైసీపీ ఎమ్మెల్సీలు ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారు. శుక్రవారం రోజంతా కూడా మండలి సమావేశం జరగకుండా ఇదే అంశానికి సంబంధించి చర్చ జరపాలంటూ కూడా పట్టుబట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ రోజు సోమవారం తిరిగి సభ ప్రారంభమైన తర్వాత ఈ అంశం పైన చర్చిద్దామని మండలి చైర్మన్ అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ రోజు శాసన మండలి తిరిగి ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఈ మెడికల్ కాలేజీల అంశంపైనే చర్చించాలంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇదే డిమాండ్ తో తమ ఆందోళన ప్రస్తుతం మండలిలో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ మండలిలో వైసీపీ ఎమ్మెల్సీల ఆందోళన ఒకవైపు కొనసాగుతుండగానే మరోవైపు ప్రశ్నోత్తరాలను కూడా మండలి చైర్మన్ అయితే కొనసాగిస్తూ ఉన్నారు. Chakri.
Right, thank you Ramesh.